ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని ప్రసిద్ధి చెందిన విజయ గణపతి దేవస్థానం సమీపంలో ఉన్న రేషన్ దుకాణంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నాయుడుపేట తహసీల్దార్ మాగర్ల రాజేంద్ర, MPDO Suresh Babu, municipal vice chairman Sheikh Rafi, Janasena నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రవీణ్లు ముఖ్య అతిథులుగా విచ్చేసి అర్హులైన లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను అందజేశారు. ఈ కార్డుల ద్వారా రేషన్ సామాగ్రి పంపిణీ వ్యవస్థ మరింత సులభతరం కానుంది. స్మార్ట్ కార్డులతో జరిగే లావాదేవీలన్నీ పారదర్శకంగా ఉంటాయని, అవినీతికి తావుండదని తహసీల్దార్ తెలిపారు. బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా రేషన్ సామాగ్రిని పొందే వీలు కలుగుతుందని, ఇది అక్రమాలను అరికడుతుందని ఆయన వివరించారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, రేషన్ దుకాణ డీలర్లు, అధికారులు పాల్గొన్నారు. కొత్త కార్డులు పొందేందుకు అర్హులైన వారు తమ పాత రేషన్ కార్డులతో పాటు ఆధార్ కార్డు, ఇతర గుర్తింపు కార్డులను తీసుకురావాలని అధికారులు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ ఊరుకుందమ్మ, వీఆర్ఓలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పాత కార్డులు దశలో QR code విధంగా ఆన్లైన్లో ఫింగర్ ప్రింట్ ఇచ్చే విధంగా ఏంటంటే శ్రీ కలెక్టర్ గారు మన జేసీ గారి యొక్క ఆర్డీఓ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈ రోజు ఏంటంటే కూడా మొత్తం 47 రేషన్ షాపులకు గాను ఒక్కొక్క డీలరు ప్లస్ ఏంటంటే అదేవిధంగా ఏంటంటే మన గ్రామ వార్డు సచివాలయము, మన ఎంపీడీఓ గారు, మన మున్సిపల్ కమిషనర్ వారి యొక్క వాళ్ళ యొక్క స్టాఫ్తో పాటు అందరితో ముగ్గురు గ్రామ వార్డు సచివాలయము, మన మున్సిపల్ డిపార్ట్మెంటు మరియు పంచాయతీ ఎంపీడీఓ సార్ అందరూ సహకరించి అందరూ ఆధ్వర్యంలో ఈ రోజు ఏంటంటే ఈ రోజు నుంచి ఈ రోజు 25 నుంచి 30 తారీఖు 31వ తారీఖు దాకా 25,000 రైస్ కార్డులను గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. తదుపరి 1వ తారీఖు నుంచి మిగిలిపోయిన కార్డులు కూడా 1వ తారీఖు నుంచి 15 తారీఖు వరకు రైస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అక్కడ డీలర్ దగ్గరే ఉంటాయి. అక్కడ కూడా డీలర్ దగ్గర నుండి కూడా ప్రజలు తీసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే రేపు కార్డ్స్ అనేది ఏంటంటే రేపు దేనికైనా సరే ఆరోగ్యశ్రీ కానీ ఇంకో దానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఆన్లైన్ సిస్టమ్ ద్వారా బయోమెట్రిక్ ద్వారా ఇంకోటి ఏంటంటే QR కోడ్తో కూడా ఇప్పుడు జరుగుతుంది. అందువల్ల ఈ 22,500 కార్డులు ఈ రోజు 31 తారీఖు దాకా డిస్ట్రిబ్యూషన్ చేయడం, మండల పరిధిలోని అన్ని షాపులకు సంబంధించిన 47 రేషన్ షాపులకు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ స్మార్ట్ రేషన్ కార్డు విషయం పైన ఇవాళ 25వ తేదీన డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఇక్కడ డీలర్ షాప్ నెంబర్ 8లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన రఫీక్ అన్నా గారు, వైస్ చైర్పర్సన్, ఎంఆర్ఓ గారు, అలాగే municipal manager and incharge commissioner M Urukundamma గారు ఈ ప్రోగ్రాంకి హాజరయ్యారు. అలాగే సచివాలయ సిబ్బంది కూడా. ముఖ్య ఉద్దేశం ఏమంటే మన రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ ఎక్కడికైనా కూడా క్యారీ చేయొచ్చు. అలాగే ఇది ఒక ఐడెంటిటీగా కూడా మనము మన పబ్లిక్ ప్రజలు ఉపయోగించుకునే విధంగా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి ఈ సదవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకుంటున్నారు. అలాగనే మా అడ్మిన్స్ ప్రతి ఒక్కళ్ళు మార్నింగ్ నుండి అప్లోడ్ చేసుకుని వాళ్ళది యాక్టివేషన్ చేసే కార్యక్రమంలో ఉన్నారు. Thank you అండి, thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.